హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, మీరు ప్రీవియస్ వీడియోస్ కానీ చూసినట్లయితే ఆ వీడియోలో మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకునేవారు ఎటువంటి ఎక్విప్మెంట్ కొనుక్కోవాలి, ఎటువంటి ఎక్విప్మెంట్ ఉంటే మనం యూట్యూబ్ ఛానల్ని పర్ఫెక్ట్గా మనం రన్ చేయవచ్చు అనేది ఆ వీడియోలో నేను తెలియజేయడం జరిగింది. అలాగే మనం వీడియో షూట్ చేసిన తరువాత వీడియో ఎడిటింగ్ చేయాలి. ఎడిటింగ్ ఏ యాప్స్లో చేయాలి, థంబ్నైల్ డిజైనింగ్ ఏ యాప్లో చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ప్రతిదీ కూడా యాప్స్ నేను ఫైవ్ యాప్స్ చెప్పడం జరిగింది ఆ వీడియోలో. ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడకుండా ఉండి ఉంటే దీని ముందు వీడియోనే అది, మన ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే మంచి కంటెంట్ కోసం కూడా నేను ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ కంటెంట్ వల్ల మనం మంచిగా రీచ్ అవ్వచ్చు, అలాగే మంచి ఫేమ్ వస్తుంది, మనకు కూడా ఒక అవగాహన వస్తుంది అనేది, ఏ కంటెంట్ చేస్తే మనం మంచి సక్సెస్ఫుల్ అవుతాము అనేది కూడా ఆ వీడియోలో నేను చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ వీడియోని చూడండి. ఇకపోతే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, ఛానల్ని క్రియేట్ చేయాలి, యూట్యూబ్లో మనం ఛానల్ పెట్టాలి అని కొత్తగా ఎవరైతే ఛానల్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఛానల్ని ఎలా క్రియేట్ చేయాలి, అసలు క్రియేట్ చేసిన తర్వాత మొదటి నుంచి చివరి వరకు, స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు అసలు ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ కూడా మీకు నేను ఈ వీడియోలో స్క్రీన్ రికార్డ్ ద్వారా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ ఛానల్ క్రియేట్ చేసి ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి చూడండి, ఏమైనా మిస్టేక్స్ చేశారేమో మీకు కూడా అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మొదటిగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి ఈ వీడియోని మరికొంతమందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అలా యూజ్ అవ్వడం వలన కొత్తగా ఎవరైతే ఛానల్ క్రియేట్ చేసుకోబోతున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ న్యూ మెయిల్ క్రియేట్ చేసుకుందాం మనము. మీ మొబైల్లో జీమెయిల్ అనే యాప్ ఓపెన్ చేయండి. ఫస్ట్ ఓపెన్ చేసిన తర్వాత టాప్లో రైట్ కార్నర్లో ఈ సింబల్ని క్లిక్ చేయండి. మీ mail id కనబడుతుంది, దాని కిందే యాడ్ అనదర్ అకౌంట్ అని కనబడుతుంది చూడండి. దాని మీద క్లిక్ చేసి గూగుల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు ఇలా కనిపిస్తుంది. మీకు వీడియోలో నేను కనిపిస్తుంది కదా, నేను చెప్తున్నది అర్థమవుతుందని అనుకుంటున్నాను. కింద క్రియేట్ అకౌంట్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఫర్ my personal use అని క్లిక్ చేయండి అని ఉంటుంది కదా, ఫర్ my personal use అని ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు కొత్త గూగుల్ అకౌంట్ అంటే జీమెయిల్ క్రియేట్ చేసుకుంటున్నారనమాట. మీ ఫస్ట్ నేమ్ ఇవ్వండి, తర్వాత మీ లాస్ట్ నేమ్ కూడా ఇవ్వండి.
కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, నెక్స్ట్ అనే దాన్ని క్లిక్ చేయండి. వెంటనే మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ జెండర్ అడుగుతుంది. మెయిల్ అయితే మెయిల్ సెలెక్ట్ చేయండి, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. ఈ కిందనే మీకు నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. ఇక్కడ సజెషన్స్ లో ఒక టూ మెయిల్స్ అడ్రస్ మీకు చూపిస్తున్నాయి కదా, చూడండి. అది మీకు ఓకే అయితే సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఆ రెండు మెయిల్ అడ్రస్లు మీకు ఓకే కాదు, మీకు కొత్తగా కావాలి అనుకున్నట్లయితే ఓన్ గా create your own Gmail address అని ఉంది కదా, దానిని క్లిక్ చేయండి. మీరే మీకు నచ్చిన మెయిల్ అడ్రస్ ని ఇక్కడ టైప్ చేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ క్లిక్ చేయగానే పాస్వర్డ్ క్రియేట్ చేయమని అడుగుతుంది. వెంటనే పాస్వర్డ్ ని ఇవ్వండి. పాస్వర్డ్ ఎలా ఇస్తారంటే మీకు గుర్తుండేది పాస్వర్డ్ ఇచ్చుకోండి, మీ నేమ్ తో కానీ మీ ఫోన్ నెంబర్ తో కానీ డేట్ ఆఫ్ బర్త్ తో కానీ ఇలా అనమాట. మళ్ళీ మర్చిపోతే మనకి పాస్వర్డ్ తెలియకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి మీకు గుర్తుండిపోయేలాగా ఇచ్చుకోండి. తర్వాత నెక్స్ట్ అని ఉంది కదా, నెక్స్ట్ ని క్లిక్ చేయండి. ఒక పేజ్ వస్తుంది. పేజ్ కిందకి వచ్చేయండి. వచ్చేసినప్పుడు ఎస్ I'm in అని ఆప్షన్ కనబడుతుంది. దానిని మీరు క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీ మెయిల్ అడ్రస్ చూపిస్తుంది ఇక్కడ. మెయిల్ నెక్స్ట్ అని ముందు చూడండి, ఆ నెక్స్ట్ ని క్లిక్ చేయండి. వెంటనే ప్రైవసీ అండ్ టర్మ్స్ ఓపెన్ అవుతాయి. కిందకి వచ్చేయండి. అలా మీరు స్క్రోల్ చేస్తూ కిందకు వచ్చేస్తే అగ్రి అని ఉంటుంది, I agree అని ఉంటుంది. దానిని మీరు క్లిక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా మీరు వీడియోలో. క్లిక్ చేసిన తర్వాత mail ID క్రియేట్ అయిపోతుంది మీకు. మీకు ఇక్కడతో క్రియేట్ అయిపోయినట్లు అనమాట. టాప్ రైట్ కార్నర్ లో సింబల్ ఉంది చూడండి, ఆ సింబల్ ని క్లిక్ చేసుకోండి. మీరు క్రియేట్ చేసినటువంటి మెయిల్ కనబడుతుంది ఇక్కడ. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసుకొని రైట్ సైడ్ లో బాటమ్ లో యు అని ఉంటుంది కదా మీకు, ఆ యు అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి ఫస్ట్. చేయగానే పైన లాస్ట్ లో సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటది, క్లిక్ చేయండి. స్విచ్ అకౌంట్ అనే ఆప్షన్ లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఇలా కిందకి స్క్రోల్ చేస్తే మనం క్రియేట్ చేసుకున్న గూగుల్ అకౌంట్స్ ఇక్కడ కనబడుతుంది మనకి. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనము మన న్యూ మెయిల్ తో యూట్యూబ్ లాగిన్ అయ్యామన్నమాట. ఇలా కొత్త యూట్యూబ్ అకౌంట్ ఓపెన్ అవుతుంది మనకి, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు రైట్ బాటమ్ లో యు అని ఉంది కదా, ఆ సింబల్ ని క్లిక్ చేయండి. చేయగానే మీ యూట్యూబ్ నేమ్ వస్తుంది.
కిందే ఈ నేమ్ కి కిందే క్రియేట్ ఏ న్యూ ఛానల్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిని క్లిక్ చేయండి. క్రియేట్ ఏ ఛానల్ మీరు క్లిక్ చేసిన తర్వాత వెంటనే డీటెయిల్స్ అడుగుతుంది. డీటెయిల్స్ అన్నిటిని కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. కెమెరా సింబల్ మీద క్లిక్ చేసి గ్యాలరీలోకి వెళ్ళాలి. ఫస్ట్ వెళ్ళి మీ ఛానల్ కి సంబంధించినటువంటి ఫోటో పెట్టుకోండి. నీట్ గా క్రాప్ చేయాలి, మొత్తం కనబడేలాగా. అది మీ ఫోటో కావచ్చు, ఏదైనా దేవుని ఫోటో కావచ్చు, మీ చిల్డ్రన్స్ ఫోటో కావచ్చు, ఏదైనప్పటికీ నీట్ గా చక్కగా కనబడేలాగా క్రాప్ చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు ఇలా వస్తుంది కదా, ఇందులో ఈ నేమ్ ఉంది చూడండి. ఇందులో నేమ్ అనే ప్లేస్ లో అలాగే హ్యాండిల్ దగ్గర కూడా ఆల్రెడీ నేమ్స్ ఉన్నాయి. మనం క్రియేట్ చేసిన జీమెయిల్ అడ్రస్ అన్నమాట ఇది. నేమ్ ప్లేస్ లో నేమ్ మీద క్లిక్ చేసుకొని మనకు నచ్చినటువంటి నేమ్ ని చూస్ చేసుకోవచ్చు. అలాగే కింద హ్యాండిల్ ప్లేస్ లో కూడా హ్యాండిల్ అనే దానిని క్లిక్ చేసి మనకు నచ్చినటువంటి నేమ్ మార్చుకోవచ్చు అన్నమాట. నేను మీకు చూపించడానికి నేమ్ అండ్ హ్యాండిల్ ని మార్చాను. మామూలుగా అయితే నాకు కావాల్సింది Yamuna's world ninety nine అనమాట. సో అదే సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. ఈ ప్రాసెస్ అయిన తరువాత క్రియేట్ ఛానల్ అని ఉంది కదా, అది మీరు క్లిక్ చేయండి. ఇక్కడితో న్యూ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అయినట్లు మనకి. ఇప్పుడు బాటమ్ రైట్ సైడ్ లో యూ అనే ఆప్షన్ క్లిక్ చేసి చూడండి. మీరు క్రియేట్ చేసినటువంటి కొత్త యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అయి ఉంటుంది, మీకు కనబడుతుంది. ఒకసారి మీరు చూడండి, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మొబైల్లో ప్లే స్టోర్ అనే యాప్ ఓపెన్ చేసి యూట్యూబ్ స్టూడియో అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా వస్తుంది. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత వెంటనే అకౌంట్స్ అని చూపిస్తుంది. అక్కడ మీ యూట్యూబ్ ఐడీలు కనబడతాయి. నేను ఇందాక ఏదైతే క్రియేట్ చేసిన Yamuna's world ninety nine అనే అకౌంట్ ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీరు ఏదైతే నేమ్ అకౌంట్ ని మీరు క్రియేట్ చేసుకున్నారో ఆ అకౌంట్ ని మీకు ఏ కావాల్సిన దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. స్టూడియో యాప్ లాగిన్ అయిన తరువాత గెట్ స్టార్టెడ్ అని ఉంది కదా, గెట్ స్టార్టెడ్ ని క్లిక్ చేయండి.
ఇక్కడ మన ఛానల్ ఓవర్ వ్యూ మొత్తం మనం చూసుకోవచ్చు. Daily subscribers, likes, views, watch hours ఇలా అన్ని మనం స్టూడియో యాప్ లో తెలుసుకోవచ్చు అన్నమాట. చూశారు కదా, నెక్స్ట్ వీడియోలో వీడియో ఎలా ఎడిట్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, వీటన్నిటి కోసం మనం తెలుసుకుందాం.
చూశారు కదా వీడియో మొత్తం మీకు కంప్లీట్గా అర్థమైందని అనుకుంటాను. నేను మీకు ఇన్ఫర్మేషన్ కొత్తగా ఎవరైతే ఛానల్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా కూడా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా వీడియో అయినా చేస్తాను, లేదంటే మీకు ఇన్బాక్స్లోనే నేను డైరెక్ట్గా మీకు రిప్లై అయినా ఇస్తాను. లేదు అనుకుంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ కూడా నేను ఇస్తాను, అక్కడ డిఎం కూడా మీరు చేయవచ్చు, నో ప్రాబ్లం అనమాట. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు నిరభ్యంతరంగా మెసేజ్ చేయండి, డిఎం చేయండి, ఇన్స్టాలో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు రిప్లై అనేది ఇస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే కావాలి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తూనే ఉంటుంది మీ యమున. నమస్కారం.